జాయింట్గా లావాదేవీ.
రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హైదరాబాద్లో కొత్త రాయదుర్గ్ పాస్పోర్టు సేవా కేంద్రాన్ని మంగళవారం ప్రారంభించారు. నగర అభివృద్ధి పెరుగుతున్న జనాభాకు మెరుగైన సేవలు అందించడానికి మరొక కేంద్రం అవసరమని ఆయన పేర్కొన్నారు. ఏటా దేశంలో కోటి మందికి పైగా కొత్త పాస్పోర్టు దరఖాస్తులు వస్తున్నాయి. ఇందులో తెలంగాణ వాటా సుమారు 11 లక్షలు. 3 రోజుల్లో వెరిఫికేషన్ పూర్తవడం తెలంగాణ పోలీసుల ఆదర్శనీయ పని. కేంద్రం ముఖ్యంగా IT ఉద్యోగులు, విద్యార్థులకు ఉపయోగపడుతుందని తెలిపారు.
ఉన్న సిటీ నాలుగు వైపులా సిటీ పెరుగుతూ ఉన్న సందర్భంలో I request Mr. Srinivas ji, the three centers are not sufficient for us. We have four directional big huge area which encompasses big population and huge population. And our city requires one more passport center to other centers like in doing towards south. Coming from south either to west or to the north or to the east. You have west, you have in north, you have in east. We need a passport Kendra in the south too. That will be helpful for the people who are residing over there. The city is expanding, expanding tenfold as the years goes by. ఇతర దేశాలకు పోయినప్పుడు, ఇతర ప్రాంతాలకు పోయినప్పుడు, మన సొంత దేశంలో కూడా ఇది మన ఐడెంటిటీకి ప్రతీక. దీనికి సంబంధించి కొత్త టెక్నాలజీస్ని ఉపయోగించుకొని ఒకటి ఈ పాస్పోర్ట్ని విధానాన్ని కూడా చేస్తున్నప్పటికీ, ఇంతకుముందు పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో దాదాపు ప్రతి సంవత్సరం 11 లక్షల మంది పాస్పోర్ట్ అప్లికేషన్ పెట్టుకుంటారు. మొత్తము భారతదేశంలో కోటి మంది అప్లికేషన్లు పెట్టుకుంటే మన రాష్ట్రంలోనే 11 లక్షల మంది పాస్పోర్టు వారి అవసరాల దృష్ట్యా అప్లికేషన్ పెట్టుకుంటారంటే వారికి మన ప్రాంతం, మన రాష్ట్రంలో ఉన్న అవగాహన ఒకటి. రెండవది, ఇతర దేశాలకు పోయి మంచి భవిష్యత్తు గురించి కూడా ఆలోచన చేసే ప్రక్రియ భాగంలో.